Friends, eight point one తీవ్రతతో భారీ భూకంపం, భారీ సునామీ కూడా. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, అమెరికాలో డ్రేక్ పాసేజ్లో సెవెన్ పాయింట్ ఫైవ్ తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. దీని తీవ్రత రిక్టర్ స్కేల్పై ఎనిమిది పాయింట్ జీరోగా నమోదైంది. భూకంప కేంద్రం అంటార్కిటికా మధ్య ఉన్న డ్రేక్ పాసేజ్లో ఉంది. దాని మొత్తం నీటి ప్రాంతం భూకంపంతో కంపించింది. అయితే భూకంప తీవ్రత మొదట్లో ఎనిమిది పాయింట్ జీరోగా ఉంది, కానీ తర్వాత యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే దానిని ఏడు పాయింట్ ఐదుకి తగ్గించింది. అయితే భారత జాతి భారతదేశ జాతీయ భూకంప శాస్త్ర కేంద్రం భూకంప తీవ్రతను సెవెన్ పాయింట్ ఫోర్గా కొలుస్తుంది. ప్రస్తుతం డ్రేక్ పాసేజ్ భూకంపం తర్వాత యుఎస్ సునామీ హెచ్చరిక వ్యవస్థ ఎటువంటి హెచ్చరికలను జారీ చేయలేదు. భూకంపం కారణంగా ప్రాణ నష్టం లేదా ఆస్తి నష్టం జరిగినట్లు ఇప్పటివరకు ఎటువంటి సమాచారం రాలేదు. అయితే భారత ప్రామాణిక సమయం ప్రకారం ఉదయం ఏడు గంటల నలభై ఆరు నిమిషాలకు భూకంపం సంభవించింది. అయితే డ్రేక్ పాసేజ్ దక్షిణ అమెరికాలోని కేప్ హార్న్, అంటార్కిటికాలోని దక్షిణ షెట్లాండ్ దీవుల మధ్య లోతైన విశాలమైన జలమార్గం. డ్రేక్ పాసేజ్ నైరుతి అట్లాంటిక్, ఆగ్నేయ పసిఫిక్ మహాసముద్రాలను కలుపుతుంది. అయితే యుఎస్ జిఎస్ ప్రకారం భూకంపం టెన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్ల లోతులో సంభవించింది. సునామీ కూడా వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. Thank for watching friends.